అందరూ అవపడాలి, అందరూ అవపడాలి. ఒక్క నిమిషం, అందరూ గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, నూతనంగా గణపురం మున్సిపాలిటీకి కౌన్సిలర్స్గా ఎన్నికైన మా సోదరిమణులకు, సోదరులకు, ఈరోజు గణపురం మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎన్నికైన తమ్ముడు తాటికొండ వినయ్ కుమార్ గారికి, వైస్ చైర్మన్ వైస్ చైర్పర్సన్గా ఎన్నికైన సోదరి నీల రాజమ్మ గారికి, కౌన్సిలర్లందరికీ పేరు పేరున, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. గణపురం మున్సిపాలిటీ పరిధిలోని ఓటర్ మహాశయుల ఆశీర్వాదం వలన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా మా మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందనే ఒక అభిప్రాయంతో, మన పైన నమ్మకంతో, విశ్వాసంతో ఓట్లేసి గెలిపించిన మన ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నా. ఈరోజు ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, అదేవిధంగా ఎమ్మెల్యేగా నేను, మనందరికీ పదవులు వచ్చినాయి. పదవులతో పాటు మన బాధ్యత పెరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మనమందరం కూడా ప్రజలతో మమేకమై మన మంచి ప్రవర్తన ద్వారా, మన మంచి మాట ద్వారా, ప్రజలలో కలిసిమెలిసి ఉండడం ద్వారా పార్టీని మరింత పటిష్టం చేయాలి. మీరు మరింత మంచి పేరు తెచ్చుకోవాలి. మీరు మంచి పేరు తెచ్చుకోవటానికి మీ వార్డులలో ఉన్న సమస్యలు కానీ, మీ వార్డులో ఉన్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నేను ముందుండి ఎప్పటికప్పుడు మీకు ఏమి చేయాలో ఎలా చేయాలో అని తెలియజేస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించే బాధ్యత నాది. మీరు సక్రమమైన మార్గంలో నడిపి నడవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎన్నికల సందర్భంగా మన మున్సిపాలిటీలో అనేక హామీలు ఇచ్చినాం. ప్రధానంగా రెండు మాటలు చెప్పాను నేను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే వార్డుకు రెండు కోట్ల రూపాయల చొప్పున నిధులు ఇస్తానని చెప్పాను. ఆ మాటకు కట్టుబడి నిధులు తెచ్చే బాధ్యత నాది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే వార్డుకు యాభై ఇండ్ల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఆ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. మీరు దయచేసి మీ మీ వార్డులలో ఉన్న సమస్యలను గుర్తించండి, ప్రజలతో మాట్లాడండి, అత్యవసరమైన పనులు ఏమున్నాయో తెలుసుకోండి. అవన్నీ కూడా మనము మరొక ప్రత్యేకమైన మన మున్సిపల్ సమావేశంలో అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయం తెలియజేసుకుంటూ, మీకు అండగా, మీకు అన్నగా, మీకు అండగా, మీకు తోడుగా మీ ఎమ్మెల్యే ఉన్నాడు. కౌన్సిలర్లు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు మీ మీ వార్డులలో పనిచేసి తలెత్తుకొని తిరిగే విధంగా చూసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్కు, కౌన్సిలర్లందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ కష్టపడి పనిచేసిన